Journalist TV న్యూస్కి స్వాగతం. ఏడాది క్రితం వరకు ఆయన కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుడు. అనూహ్యంగా ఖమ్మం పార్లమెంటు బరిలో నిలిచి అత్యధిక మెజార్టీ సాధించిన కాంగ్రెస్ అభ్యర్థిగా రికార్డు సృష్టించాడు. ఎంత ఎత్తుకు ఎదిగినా ఒదిగి ఉండడం ఆయన నైజం. ముఖ్యమంత్రులతో అత్యంత సాన్నిహిత్యం ఉన్న సాధారణ కార్యకర్తగా ప్రజలతో మమేకం కావడం ఆయన వ్యక్తిత్వాన్ని మరింత ఇనుమడింపజేసింది. దశాబ్దాల నుంచి కాంగ్రెస్ పార్టీలో తనదైన ముద్ర వేసుకున్న అజాత శత్రువు రామసహాయం రఘురాంరెడ్డి. తరగని ఆస్తి ఉన్నా, కొండంత పార్టీ అండ ఉన్నా ఏనాడు ఏ క్షణాన దర్పణం ప్రదర్శించని అసమాన దార్శనికుడు ఖమ్మం పార్లమెంటు సభ్యులు రఘురాంరెడ్డి. పదవులు ఉన్నా లేకున్నా 10 మందికి సాయం చేసే రఘురాంరెడ్డి కుటుంబం ఉమ్మడి వరంగల్, ఖమ్మం జిల్లా ప్రజలకు సుపరిచితం. ఖమ్మం కోటలో అడుగుపెట్టిన అనతి కాలంలోనే అజాత శత్రువుగా ప్రజల్లో ఒకటిగా నిలిచిన రఘురాంరెడ్డి ప్రజాభిమానంలో ఓట్ల తుఫాన్లో ఎన్నికై ఏడాదైన సందర్భంగా జర్నలిస్టు టీవీ ప్రత్యేక కథనం.
I, Ramasahayam Raghuram Reddy, having been elected a member of the House of the People,
Khammam parliament సభ్యులుగా 4.5 లక్షల పైచిలుకు మెజార్టీతో అఖండ విజయం పొంది నేటితో ఏడాది కాలం పూర్తి చేసుకుంటున్న సందర్భంగా నిత్య శ్రామికుడు, నిస్వార్థ సేవకుడు, మన ప్రియతమ నేత రామ సహాయం రఘురాం రెడ్డి గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతుంది ఖమ్మం పార్లమెంట్ ప్రజానీకం. అనునిత్యం ప్రజా సమస్యలపై పార్లమెంట్ సాక్షిగా గళమెత్తుతూ ముందుకు సాగుతున్న తీరు రఘురామరెడ్డి గారికే సొంతం. తెలంగాణ రాష్ట్రంలోని ఎంపీల్లో అత్యధిక హాజరుతో పాటు తెలంగాణ రాష్ట్రంలోని వివిధ సమస్యలపై పార్లమెంట్లో ఈ ఏడాది కాలంలోనే 60 ప్రశ్నలు సంధించి కేంద్ర ప్రభుత్వం నుంచి పరిష్కారం దిశగా ముందడుగు వేశారు. అంతేకాకుండా గడిచిన ఏడాది కాలంలో ఆపదలో ఉన్న 1100 మందికి సీఎంఆర్ఎఫ్ అందించడం, కేంద్ర ప్రభుత్వం నుంచి ఆపదలో ఉన్న 6గురికి పిఎంఆర్ఎఫ్ అందించి తన సేవావాదాన్ని చూపారు. గతంలో ఖమ్మం జిల్లాకు ప్రాతినిధ్యం వహించిన పార్లమెంట్ సభ్యుల పనితీరుకు భిన్నంగా ఈ సంవత్సర కాలంలోనే అనేక సమస్యలకు పరిష్కారం కోసం ఎంపీగా ఆయన చేసిన కృషి అమోఘమని ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. గడిచిన దశాబ్ది కాలంగా ప్రజల చిరకాల కోరికగా ఉన్న ఖమ్మం కొత్తగూడెం రైల్వే స్టేషన్ విస్తరణ కోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి స్థలం సేకరణ, రైల్వే శాఖ నిధులు కేటాయింపులో తన మార్కు చూపారు. పాలేరు నియోజకవర్గ రైతుల ఆవేదనతో చలించి గజ్వేల్ బిజీ లైన్ మార్పుకు ఒప్పించారు. గతంలో రద్దయిన కొత్తగూడెం ఎయిర్పోర్ట్కు కేంద్ర విమానయాన శాఖ మంత్రితో మాట్లాడి సుజాత్ నగర్, కొత్తగూడెం మధ్య నూతన స్థలం సేకరణకు మరియు సర్వేకు ఆమోదం పొందేలా చొరవ చూపారు. వీటితో పాటు Khammam Devarapalli alignment, Kodad Khammam highway speedup చేయించడం, పలు గ్రామాల రైతుల అభ్యర్థన మేరకు పొన్నెకల్ నుంచి ధ్వంసలాపురం సర్వీస్ రోడ్ మరియు 4 అదనపు ఎగ్జిట్లు ఏర్పాటు చేయించారు.
అక్కడ భద్రాచలంలో శ్రీరాముడు.
ఇక్కడ ఖమ్మంలో రఘురాముడు.
అలాగే కిన్నెరసాని బ్రిడ్జ్ మీద 2 వంతెనలు ఏర్పాటు, జగ్గయ్యపేట నుంచి కొత్తగూడెం వరకు నేషనల్ హైవే కోసం ప్రతిపాదనలు చేశారు. ఖమ్మంలో ఎన్నడూ లేని విధంగా వర్షాలు, వరదలతో పట్టణ ప్రజలు మున్నేరు వరదల్లో అతలాకుతలమవుతున్న తరుణంలో క్షేత్రస్థాయిలో పర్యటిస్తూ ప్రజల ఆపదలో ఆపద్బాంధవుడిగా ఎంపీ రఘురామరెడ్డి నిలిచారు. విపత్కర పరిస్థితుల్లో బాధితులకు నేనున్నానంటూ నిత్యావసర సరుకులు, వస్తువులు, దుస్తులు తదితర సహాయంతో పాటు దెబ్బతిన్న రోడ్లు, డ్రైనేజ్ వ్యవస్థ, విద్యుత్ సరఫరా పునరుద్ధరణ పనుల్లో దగ్గర ఉండి పర్యవేక్షణతో త్వరితగతిన పూర్తి చేయించారు. వరదల ముప్పుపై, ప్రజా సమస్యలపై తెలంగాణ ప్రభుత్వానికి రిపోర్ట్ అందించి వారికి సహాయం అందేలా చూశారు. కేంద్ర ప్రభుత్వం నుంచి ఎన్నడూ లేని విధంగా ఖమ్మం జిల్లాకు ఒక సంవత్సర కాలంలో 60 కోట్ల నిధులు సాధించడంలో రఘురామరెడ్డి సక్సెస్ అయ్యారు. దీంతో పాటు ముగ్గురు మంత్రులతో పాటు మిగతా ప్రజాప్రతినిధులతో సఖ్యతగా ఉంటూ అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొంటూ ప్రజా శ్రేయస్సే లక్ష్యంగా ముందుకు సాగుతున్నారు. ఖమ్మం పార్లమెంట్ నియోజకవర్గ అభివృద్ధికై మార్గాలు చూపేవాడిగా, మార్గాలు వేసేవాడిగా సంవత్సర కాలంలో రఘురామరెడ్డి గారి కృషి పట్ల సమస్త ప్రజానీకం సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇలానే ప్రజా బంధువుగా ఎంపీ రఘురామరెడ్డి ఉండాలని జిల్లా ప్రజలు కోరుకుంటూ ఆల్ the best MP సాబ్ అంటున్నారు.